పిజ్జా అంట వచ్చారా వచ్చిందా భయ వచ్చాడా ఏడి తీసుకో ఎందుకు గుట్టవు ఎందుకంటే అది నావి అప్లకి పిజ్జా లేదు లేదా పిజ్జా బయ్యా పేజా తడుచుకోవాలి బయ్యా వేరే రో అంట చూడు రాలేదా మరి ఇంత వెయిట్ చేస్తారా వాళ్ళని బెదిరిస్తే ఇంక తెచ్చిరే పిజ్జా దత్తు పిజ్జా ఉంది ఒక లోపలికి రాస్తేస్తా మళ్ళీ వస్తాడరా భయ్యా వస్తే డోర్ డోర్ బెల్ రింగ్ రా అప్పుడు ఓపెన్ రా సరే బాయ్ సరే బాయ్ బాయ్ మా బయ్య ముందేమో చూడ రా అయితే లోపల రాళ్ళు కూడా దా దా బాయ్ బాయ్ ఎక్కడికి వెళ్తున్నావు ఆఫీస్కి వెళ్తున్నావా పో పోసింది అక్కడ అదిగొచ్చేసింది ఏం వచ్చేస్తుంది అటు పక్క కాలు ఇటు పక్క కాలు అది భయంకి రా రా కడప ఎక్కకూడదు జే జి జే జది జే జది దిగు జయజీ దిగు ఇట్లా పిజ్జా లేదంట అయిపోయిందంట్రా అయిపోయిందంట్రా అయిపోయిందంట పిజ్జా పిజ్జా అయిపోయిందిరా పిజ్జా మా కూర్చుంటా బూచా బయన్ల నీకా దాడి దాత పిలుస్తుంది బూచిని కూడా అబ్బా పీజానా అబ్బా ఏమి అడుగుతుంది కొద్దిగా చెప్తా ఉంది ఇంకా రా ఇంకొచ్చే వచ్చాడా వచ్చాడా భయ్యా సరే ఇచ్చేయండి ఇచ్చే చూసి నేర్చుకోవాలి